అలా గైస్, ఎలా చేపలు పోతున్నాం, ఎర్రలు అయితే చూస్తున్నాం. ఇప్పుడైతే మామిడి ఎర్రలు పెట్టాలో చూపెడతాను మీకు.
అలాంటి అలాంటి
మామిడైతే ఎర్రనైతే పెట్టి వేస్తున్నాడు. ఇప్పుడైతే మామిడి ఎర్రలు అయితే వేసి ఇక్కడైతే వేస్తున్నాడు.
ఇప్పుడు దీనికి చేప పడతాయి.
ఇక్కడ ఒక ఉంటుంటే ఇలా చేపలు అయితే వచ్చాయి. అలా చూసినప్పుడు ఇప్పుడైతే వేస్తున్నాడు.
అదే తేలాటుంది అసలే.
మామిడైతే ఏం రావట్లేదు. ఇక్కడైతే చేపలు ఏం రావట్లేదు అనిపిస్తుంది. ఇప్పుడైతే ఇంకా పక్కన దాంట్లో వేసాం. ఒక చిన్న ఎండు బురక అయితే పడింది. ఇక్కడ మా సైడ్ అయితే తినేది తినరు, మొత్తం ముళ్ళులతో సహా ఉంటుంది. దీన్ని మేమైతే తినం.
ఇస్తున్నారా?
ఇంకో లొకేషన్ కాడికి అయితే వచ్చాం. ఈ లొకేషన్ పక్కన ఉంటుంది ఒక లొకేషన్, ఏదైతే ఒక బావి.
స్తంభాల మీద పడి మంచిగా ఉంది.
ఈ లొకేషన్ కాడికి అయితే వచ్చి వేస్తున్నాం. వేస్తుంటే ఇక్కడైతే నాకైతే ఒక కొరమైన అయితే కనబడ్డది.
చిన్న చిన్న ఉంచురా.
దాని ముందు అయితే వేసాను. చూడండి, అక్కడ ఒక కొరమైన అయితే ఉంటుంది. చూడండి, అక్కడ బ్లాక్ కలర్ కొరమేను. ఇప్పుడైతే అది మా దాంట్లో కొంచెం వీడియో రికార్డ్ కాలే, మావాడు మంచిగా తీయలేదు వీడియో, ఇదైతే మిస్ అయింది.
మా ఎలిన్సిరా అది పెద్ద మందే చూడు.
వేరే లొకేషన్ కాడికి వచ్చేసినప్పుడు చూడండి, పొలాలనే చేపలు ఎలా ఉన్నాయో,
బా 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 ఏమన్నా
నువ్వు పోకు పోకు, రాకు రాకురి
పరకు బురకలు చూడండి ఎన్ని ఉన్నాయో బురకలు.
రాకు రాకు వీడియో తక్కువ పెద్దవరా.
వాళ్ళు చూసాం, బురకలు పొలాలనే తిరుగుతున్నాయి బురకలు.
వస్తాను.
దాని మళ్ళీ ఇంకో బాయిలు అయితే వేసాం చేపల కోసం.
కుంపారా? రవ్వలు కూడా ఉన్నాయిరా,
రావచ్చు.
ఇక్కడ అన్నీ ఎక్కువ కనబడట్లే కానీ వేసాం బాయిలా.
రవ్వలు.
తెచ్చిన అయిపోంటావా?
చూడండి,
ఇప్పుడు ఆ బావిలో రవ్వలు కూడా ఇప్పుడు ఎర్రకే పడు ఫోటోలు కాబట్టి
ఏమైతే పర్లేదు. ఇప్పుడు మళ్ళీ ఎర్రపెట్టి అయితే ఇక్కడ వేసాను.
పెద్ద పిల్లలు వస్తాను.
కొడుతుందిరా.
చూడండి, ఇక్కడ అయితే ఇస్తుంది. ఇప్పుడు ఇలా వెక్కిరించి కొంచెం వెక్కిరించేటప్పుడు అయితే గుంజాలి.
మింగిందిరా.
ఇప్పుడు మళ్ళీ ఆగింది, ఇక్కడ తీయట్లేదు.
గుంజలు.
చూడండి
ఇక్కడ మిట్కరిచ్చింది, కొట్టాను, పడ్డది మాకైతే చేప.
గాయస్, పెద్ద బురక పడదు.
చూడండి ఎలా ఉందో, ఆ కేజీ వరకు అయితే ఉంటుంది. మావాడైతే ఎంజాయ్ చేస్తున్నాడు చేప పడ్డదని. చూడండి, మళ్ళీ ఇంకోసారి అయితే వేసాను అక్కడ. ఈ సైడ్ అయితే ఏం అనిపించట్లేదు,
గుంజు.
ఉంది. ఇప్పుడైతే ఇంకోసారి ఇంకో పడది. మావాడు వీడియో కుంజినాకైతే తీసాడు వీడియో.
పడ్డది గాయస్.
చూడండి, మావాడైతే సంతోషంగా ఉండు చేపలు పడుతున్నాయని.
ఇప్పుడు మళ్ళీ ఇంకోటి తీరా సార్.
ముందు
కానీ ఎండ మాత్రం బీభత్సంగా కొడుతుంది.
ఇటు ముందు ముందు అన్న అన్న
మళ్ళీ ఇక్కడైతే వేసాను, కాకపోతే గుంజుతుంది కానీ చిన్నగా ఉన్నాయి కొంచెం, అందుకే కొంచెం ఎండ అయితే కొడుతుంది.
మళ్ళీ పోతే మళ్ళీ వచ్చిందిరా అది.
నువ్వేమనక అన్న అన్న నువ్వేమనక అన్న.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
Three days later.
అన్ని పడ్డాయి గాయస్ మాకు రెండు.
లైక్ చేయండి, షేర్ చేయండి.
మాకు ఎండ కొడుతుందని అయితే ఇంటికి వస్తున్నాం. హాఫ్ కేజీ హాఫ్ కేజీ అయితే ఉంటాయి రెండు.
చూడండి, మొత్తానికైతే రెండు చేపలు అయితే పట్టాం.
హలో మామ నమస్తే. ఇలా వచ్చేసి రెండు బురకలను అయితే మనమైతే అరిటాకులను అయితే ఫ్రై చేయబోతున్నాం. మంచిగా కడిగినాకైతే చూపెడతాను గ్యాస్. ఎట్లాగైతే కడిగాను క్లియర్గా మంచిగా నీట్గా అయితే కడిగాను. నీట్గా తెంపని గ్యాస్. చూడండి అరిటాకులు అయితే ఎలా ఉన్నాయో పెద్దగా.
చూడు గైస్.
ధనియాల పౌడరు, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, కారం, నూనె, ఒక నిమ్మకాయ అయితే పిండుకుందాం. పిండుకొని మ్యారినేషన్ అయితే చేసుకొని పెట్టుకుందాం. మ్యారినేట్ అయితే చేసుకున్నాం గైస్.
నిమ్మకాయ.
ఇప్పుడైతే మొత్తం ప్యాకింగ్ ప్యాకింగ్ అటాక్లో అయితే ప్యాక్ చేసుకుంటున్నాను. అటాక్లో ప్యాక్ చేసి చేసినాక చూపెడతాను మొత్తం. చూపెట్టడం అయితే నేను ఒక్కనే అయితే ఉన్నాను కాబట్టి చూపెట్టలేదు గైస్. ప్యాక్ చేసుకుంటున్నాను, ఇట్లా కట్ చేసుకుని అయితే ప్యాక్ చేసుకుంటున్నాను.
గైస్. మొత్తానికి ఇలాంటి వైర్తో అయితే ప్యాక్ చేశాను. మనకి కాల్చినప్పుడు అయితే పోదు కాబట్టి చూడండి ఎలా ప్యాక్ చేసి
కాలుతుందో కాలుతుంది, మొత్తం కాలాక చూపెడతాను గైస్.
Three days later.
కాలుతుంది గైస్. కొంచెం పై ఆకులు మాడిపోతాయి గైస్ ఎప్పుడైనా, ఎందుకంటే లోపల అక్కడ తాళాలు పై ఆకులు అయితే కాలిపోతాయి. మొత్తం తీసినాక చూపెడతాను, కాలుతుంది, తీసినాక చూపెడతాను.
కాల్చాను.
మొత్తానికి నిమ్మకాయలు అయితే పెట్టాను, చూడండి ఎలా కలిసాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్ మన ఛానల్ని.
తింటున్నాం నేను మా బాబాయ్ కలిసి.